కానీ huzurabad ప్రజలు ఏ రోజు కూడా అట్లా బాధపడలే. ఎందుకు ఆ కారణం అంటే etela rajender. అరే మాకు ఏమైనా ఉన్నారా, మా కాలేజీలో మా కొడుకు చదువుకోవాలన్నా మా కాలేజీలో మాట్లాడాలంటే మాట్లాడతాడు, మాకు హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్ మాట్లాడతాడు, మాకు ఏదైనా మాట్లాడుతున్నాడు నమ్మకంతో బతికిండు.
అవును.
అట్లా ఫుల్ చాలామందికి సహాయాలు చేసిండు. ప్రతి ఊరుకు ఊరుకు కొన్ని వందల మంది వెళ్తారు. ఈ గుండె అలసిపోయింది అని చెప్పి కొంచెం ఎమోషనల్గా దాని ద్వారా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా హండ్రెడ్ పర్సెంట్ చే చేయగలుగుతాడు.
హ్మ్. ఆ! హ్మ్. చే చేయగలుగుతారా?
నమ్మకాన్ని కోల్పోయినాం, ఇలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు మనకు అసలు తప్పైంది అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ అత్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
మేము ఎప్పుడు కూడా సార్ దగ్గరికి పోయినా ఫస్ట్ ఎందుకు వచ్చిందా తిన్నారా తినిపోండి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ వచ్చే మాట అది తిండి. ఎంతో మంది కాడ ఇక్కడ క్యాంప్ ఇక్కడ క్యాంపు పోయినప్పుడు తినేది, మీరు బై ఎలక్షన్లో అక్కడ ఉన్నప్పుడు తినేది తిండి లే వాళ్ళ ఇంటికి పోతే అదొక అక్షయ పాత్ర, వాళ్ళ ఇల్లు ఒక అక్షయ పాత్ర.
హ్మ్. అవును. హ్మ్. అన్నం. సరే.
నమస్తే అన్న, రాజు,
ఏం పేరు? అది ఏం చేస్తాను ఇప్పుడు?
ఇప్పుడు ఎంబీఏ చేస్తాను.
ఎంబీఏ చేస్తాను. ఇక్కడ huzurabad అంటే ఎంబీఏ ఏడ చేస్తావు?
నేను హన్మకొండ హన్మకొండ ప్రాపర్ ఇక్కడనే జమ్మికుంట సాహెబ్.
హన్మకొండ. ఉండేది ప్రాపర్? జమ్మికుంట. ఓకే. ఇప్పుడు ఏం లేదు, నిన్ను ఒక నాలుగైదు క్వశ్చన్లు అడుగుతా, వాటికి ఆన్సర్ చెప్పు మామూలుగా. etela rajender ఎట్లా ఉంటే వ్యక్తి?
etela rajender huzurabad ప్రజలకి etela rajender ఒక వ్యక్తి కాదు, ఒక నమ్మకం.
ఉమ్,
etela rajender అనేది ఒక నమ్మకం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే huzurabad అనేది ఒక రూరల్ ఏరియా.
అంతే.
ఇక్కడ అందరూ దాదాపు అందరూ పేదలు ఉంటారు.
ఉమ్,
పేదలు అంటే వెనక ముందు వాళ్ళకి ఏముండదు, ఒక ధైర్యం.
ఉమ్,
కానీ etela rajender ఉన్నంత ఉన్నంత కాలం ప్రజలకు, ఈ పేద ప్రజలకు ఏంటంటే మాకు ఏమైనా మాకు ఏదైనా ఆపద వచ్చినా, ఏ పండుగ వచ్చినా, ఏది వచ్చినా మాకంటూ ఒకరు ఉన్నారా అని ఒక నమ్మకంగా ఉండే వ్యక్తి.
అవును. ఉమ్,
కానీ ఈ రోజున మేము ఆ నమ్మకాన్ని కోల్పోయినాం. ఆ నమ్మకాన్ని కోల్పోయినందుకు ఏదో ఆ గుడ్డి దారిన ప్రజలు కోల్పోయారు.
ఉమ్.
కానీ ఈ రోజున ప్రతి ఒక్కరు, ప్రతి గడప కూడా అరే ఆ నమ్మకాన్ని మనం కోల్పోయినామని చెప్పి ప్రతి గడప బాధపడుతుంది.
సరే, ఇప్పుడు ఎందుకు ఓడిపోయిండు మరి అట్లాంటి వ్యక్తి?
ఓడిపో అసలు ఓడిపోవడానికి కారణం ఏంది అంటే ఇక్కడ ప్రజలందరూ అసలు గెలుస్తున్నాడు etela rajender అని అన్నారు, అక్కడ గెలుస్తాడు ఇక్కడ గెలుస్తాడు అన్న తర్వాత గజ్వేల గెలుస్తాడు కంపల్సరీ అనే టాకు బాగా టీఆర్ఎస్ వాళ్ళే సృష్టించింది.
ఉమ్,
ఇక్కడ గజ్వేల గెలుస్తాడు, ఇక్కడ గెలవకున్నా ఏం కాదు, అందరు ఈటల ఇక్కడ అన్న తర్వాత అయినా కూడా ప్రజలు వేద్దామనేసరికి ఆ రోజు ఉన్నది ఈ గుండె అలసిపోయింది అని చెప్పి కొంచెం ఎమోషనల్గా దాని ద్వారా ఏడ్చినందుకు ఇక huzurabad ప్రజలు ఎట్లా అంటే ఎమోషనల్గా ఇక లోనయ్యి అని అట్లా ఒకటేసారి అడిదిక్ అయింది.
ఉమ్, ఉమ్, హా, ఉమ్, అవును. ఆ, ఉమ్,
అని లేకపోతే అసలు etela rajender గెలిచే వ్యక్తి అయినా కూడా ఇప్పుడు కూడా బాధపడుతున్నారు ప్రజలందరూ దీనివల్ల.
ఉమ్. సరే, ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎంపీ అయ్యిండ్రు కదా, మీరు ఏమనుకుంటారు? ఇక్కడ huzurabad ప్రజలు ఏమనుకుంటారు?
huzurabad ప్రజలు మల్కాజిగిరిలో ఎంపీ అయినందుకు అసలు etela rajender మల్కాజ్గిరి ఎక్కడ పోటీ చేసినా గెలిచే వ్యక్తి, అంత స్టేట్ లీడరు, నేషనల్ లీడర్ అవుతున్నాడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అంత మంచి గొప్ప పేరున్న వ్యక్తి.
ఉమ్,
ఈ చిల్లర రాజకీయాలు చేయడు. ఏ రోజు కూడా etela rajender అనే వ్యక్తి ఈ డ్యాన్సులు కానీ, చిల్లర విజిల్లు కానీ, ఎగురుడు కానీ, చప్పట్లు వేరే కానీ, చిల్లర చప్పట్లు కొట్టుడు కానీ, ఆయన ఒక క్యాడర్ ఉన్న వ్యక్తి, ఆయన ఒక స్థాయి స్థానం ఉన్న వ్యక్తి.
అవును. ఉమ్. అంతే.
అలాంటి వ్యక్తి తెలంగాణలో ఎక్కడ పోయినా గెలుస్తాడు, మల్కాజిగిరిలో గెలుస్తాడని అందరికీ తెలుసు.
అంతే.
అది
సరే, ఇప్పుడు bjp పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే చేయగలుగుతాడా ఇట్లా?
చేయలేదు. etela rajender అనే వ్యక్తి ఈ రో ఆ రోజు ఉద్యమాన్ని నడిపించింది ఆయననే, కేసీఆర్ కాదు.
ఉమ్. అవును.
కేసీఆర్ ఉన్నాడు అంటే కేసీఆర్కి వెనుక సపోర్ట్ ఇచ్చింది కూడా కేసీఆర్ నడిపించింది, కేసీఆర్ ఆ రోజు కరీంనగర్లో గెలిపించిందే etela rajender.
అవును. ఉమ్.
అలాంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా హండ్రెడ్ పర్సెంట్ చే చేయగలుగుతాడు చేయగలుగుతాడు.
చే- చేయగలుగుతాడా? ఇప్పుడు bjp అధికారంలోకి తెచ్చే అంత శక్తి ఉందా రాష్ట్రంలో?
ఉంది ఆయనకి.
ఉమ్.
ఆయన ఒక బీసీ బడుగు బలహీన వర్గాల నేత కాబట్టి అతనికి చాలా పేరున్నది.
ఉమ్.
అది చేయగలుగుతాడు, అది చేయగలుగుతాడు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకురాగలడానికి ప్రయత్నం తీసుకురాగలుగుతాడు తీసుకురాగలుగుతాడు ఆయన.
ఉమ్. etela rajender ఇప్పుడు huzurabad నియోజకవర్గాన్ని చాలా డెవలప్ చే చేస్తే ఎందుకు ఓడిపోయిండు? డెవలప్ చేసిరా అని అంటారు. నిజం డెవలప్ జరిగిందా లేదా డెవలప్ జరగలేదా అని చెప్పేసి ఓడగొట్టారా?
ఇప్పుడు మనం చూసుకుందాం, డెవలప్ జరిగిందంటే ఇప్పుడు huzurabad నియోజకవర్గంలో ఒక పదిహేను ఏళ్ళకు ఎక్కువనే చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పటికి నేను పుట్టిన వాళ్ళకి తెలియదు.
ఉమ్.
అంటే అన్ని సంవత్సరాల నుండి ఒక సంవత్సరానికి ఒక పని వేసుకున్నా కూడా చూసుకోండి, Huzurabad to Jammikunta road, Jammikunta hospital, Huzurabad hospital, కర్ కమలాపూర్లో కస్తూర్బా హాస్టల్స్, ఆ కమలాపూర్లో అదేదో ప్లాంట్ తీసుకొచ్చిండు.
ఉమ్. అవును. అవును. అవును.
ప్రతి ఇంటికి ఏ ఆపద వచ్చినా వచ్చేది, ప్రతి పండగకి, చనిపోయినా బతికినా ఏది ఉన్నా ఇట్లైన వ్యక్తి ఇక్కడ ఉండేది మాకు huzurabad నియోజకవర్గంలో.
అవును.
ఎంత ఎంపీ అయినా ఫినాన్స్ మినిస్టర్ అయినా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి అతను.
ఉమ్. అవును.
డెవలప్మెంట్ అనేది నేను చెప్తే కాదు, మీరు చూస్తే మీరు కనబడితే అక్కడ మీకు huzurabad నియోజకవర్గంలో
నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే ఇక్కడ నుంచి పోటీ చేస్తే గెలిచే ఛాన్స్ ఉందా?
గెలుస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. అందరూ కూడా ప్రజలు కూడా అదే కోరుకుంటారు. అరే ఎందుకురా మన నమ్మకాన్ని కోల్పోయినాం, ఇలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నందుకు మనకు అసలు తప్పైంది అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ అత్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
అంతేనా? etela rajender ఈ పే పేదలకు ఆరోగ్యమైన, ఆ, పిల్లలకు స్టడీ పరంగానైనా చాలా సేవలు అందించాడని కొంతమంది అంటున్నారు. అది నిజమే? ఎంతవరకు నిజం?
నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. నేను చెప్తున్నా కదా, ప్రజలకు ఇక్కడ ఇప్పుడు దేనికి బాధపడకపోయి, ఇప్పుడు పేదోళ్ళు అంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి బాధలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అరే మనకి ఇది ఎట్లా, రేపు చదువుకి ఎట్లా, నీకు హాస్పిటల్ ఏంటనేది ఎట్లా అని బాధపడదు. కానీ huzurabad ప్రజలు ఏ రోజు కూడా అట్లా బాధపడలే. ఎందుకు ఆ కారణం అంటే etela rajender. అరే మాకు ఏమైనా ఉన్నారా, మా కాలేజీలో మా కొడుకు చదువుకోవాలన్నా, మా కాలేజీలో మాట్లాడాలంటే మాట్లాడతాడు, మాకు హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్ మాట్లాడతాడు, మాకు ఏదైనా మాట్లాడుతున్నాడు నమ్మకంతో బతికిళ్ళు.
అవును. ఉమ్.
అట్లా ఫుల్ చాలామందికి సహాయాలు చేసిండు. ప్రతి ఊరుకు ఊరుకు కొన్ని వందల మంది వెళ్తారు సహాయాలు చేసిన వారు.
అంతేనా? జం ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ నుంచి అయినా ఏ ఆ షామీర్పేటకు, అదే షామీర్పేటలో అతని నివాసంకి, ఈటల నివాసంకి వెళ్తే అన్నం పెట్టే ఆపద్ బాంధవుడు అంటారు. అది నిజమేనా?
నిజం నిజం.
ఆ, ఉమ్.
మేము ఎప్పుడు కూడా ఈ సార్ దగ్గరికి పోయినా ఫస్ట్ ఎందుకు వచ్చి తిన్నారా తినిపోండి అంటారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఫస్ట్ వచ్చే మాట అది తిండి.
అంతే.
ఎంతో మంది కాడ ఇక్కడ క్యాంప్ ఇక్కడ క్యాంపు పోయినప్పుడు తినేది, మీరు బై ఎలక్షన్లో అక్కడ ఉన్నప్పుడు తినేది తిండి లే వాళ్ళ ఇంటికి పోతే అదొక అక్షయ పాత్ర, వాళ్ళ ఇల్లు ఒక అక్షయ పాత్ర.
అవును. ఉమ్, huzurabad ఉమ్, అన్నం అంతే.
అట్లా ఎప్పుడు ప్రతి మనిషి తిన్నవా లేదా తినిపో, ఫస్ట్ తిన్న తర్వాత రా అని ఆపద తెలుసుకొని వాళ్ళకి అన్నీ చేసి పంపించే వ్యక్తి etela rajender.
ఉమ్. సరే
అలాంటి నాయకుడు తెలంగాణలో లేడు, రాడు కూడా.
సరే ఫైనల్గా ఇప్పుడు ఇక్కడ huzurabad ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఒక మంచి వ్యక్తిని కోల్పోయామని ఫీల్ అవుతున్నారా?
ప్రజ
ఎట్లా ఈసారి ఒక్కసారి కౌశిక్ రెడ్డికి ఛాన్స్ ఇద్దామని ఇచ్చారా, ఎట్లా ఇచ్చారు?
ఈసారి ఒక్కసారిగా ఛాన్స్ ఇద్దామని ఇచ్చిళ్ళు, కానీ అది దాన్ని తప్పుగా తప్పు అనుకుంటారు, తప్పు చేసినామని బాధపడుతున్నారు.
ఉమ్,
ఈ నమ్మకాన్ని కోల్పోయినాం మనం.
ఉమ్.
మళ్ళీ మన సార్ రావాలి, ఎవరికి వేసేది కంప. ఈసారి కనుక మళ్ళీ huzurabadకి వస్తే huzurabad నుండి వందకు వెయ్యి శాతం etela rajender గారు గెలు గెలుస్తాడు ఎమ్మెల్యే.
ఇప్పుడు ఏమైనా అభివృద్ధి జరుగుతుందా మరి huzurabad?
హుజ- హుజూరాబాద్లో ఒక్క అభివృద్ధి లేదు, వెయ్యి కోట్లు రాలేదు, గ్రౌండ్కు పది కోట్లు రాలేదు.
ఉమ్, ఉహుం, ఉమ్,
ఆ, అందరికీ ఇది అది ఇది మొత్తం huzurabad అది చేస్తాం డల్లాస్ అన్నారు, ఇది అన్నారు.
ఉమ్.
కేసీఆర్ టూ అయిండు, ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు.
అంతే. Okay, thank you.